అధికారులే అక్రమ లేఅవుట్కు ప్రత్యక్ష సాక్షులు. మంగ్లా ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్లు అధికారుల వాటాలెంత? అధికారులకు వాటాలు లేకుంటే చర్యలు ఎందుకు లేవు? నుడా వైస్ చైర్మన్ మౌనానికి ఆంతర్యమేంటి? ఇందుకూరుపేట మండలం ఈ పేరు వినగానే ముందుగా మనకు గుర్తొచ్చేది పచ్చని కొబ్బరి చెట్లు, పాడి పంటలు. మరో కోనసీమ అని కూడా అంటారు. ఇక్కడకు వచ్చే పర్యాటకులైతే నేడు అటువంటి ఆహ్లాదం కనుచూపు మేర కరువైంది అంటున్నారు. ఎటు చూసినా అక్రమ వెంచర్లతో దర్శనమిస్తున్న సంబంధిత అధికారులు అందినంత వరకు ఆరగించి నింపకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న మంగ్లా ఇన్ఫ్రా అక్రమ లేఅవుట్ ఎక్కడో మారుమూల పల్లెటూరులో కాదు, ఏకంగా మండల తహసీల్దార్ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదురుగా ఉంది. ఎటువంటి జంగు బొంగు లేకుండా ఎకరా భూమి కోట్లకు కొనుగోలు చేసి వేలల్లో రికార్డులో చూపిస్తూ నకిలీ లేఅవుట్తో రియల్ ఎస్టేట్ వ్యాపారులు నల్లధనాన్ని కూడబెట్టుకుంటున్నారు. అక్రమ వెంచర్ పునాదులు పుట్టగొడుగుల్లా వ్యాప్తి చెందుతుంటే కనుచూపు మేర ఉన్నటువంటి మండల మెజిస్ట్రేట్ మౌనానికి ఆంతర్యం ఏమై ఉంటుంది? నుడా అధికారులు మంగ్లా ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్పై తూతూ మంత్రంగా చలానాలు వేసి రియల్ ఎస్టేట్ నల్లధనం అందినంత వరకు ఆరగించారనే విమర్శలు కోకొల్లలుగా ఉన్నాయి. 10 ఎకరాల 80 సెంట్లలో మంగ్లా ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ అక్రమ మార్గంలో ప్రభుత్వానికి చెల్లించవలసిన వాటా చెల్లించకుండా వినియోగదారులను బురిడీ కొట్టిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇప్పటికీ 10 ఎకరాల 80 సెంట్లలో 2 ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేయకుండానే ప్లాట్లుగా మార్చుకుని విక్రయిస్తున్నారు. పంట కాలువను సైతం ఆక్రమించి విక్రయిస్తున్న సంబంధిత అధికారులు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు ఇందుకూరుపేట మండల అధికారులు వ్యవహరిస్తున్నారు. వాస్తవాలను వెలికితీస్తే మీడియాను సైతం బెదిరించే స్థాయికి నేడు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎదుగుతున్నారు. కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో ఆయా సబ్ రిజిస్ట్రార్ల సాక్షిగా చేతులు మారుతున్న వైనం. బహిరంగ మార్కెట్లో ఎకరా భూమి 3 కోట్ల పైనే పలుకుతుంది. ప్రభుత్వ రికార్డుల్లో రోడ్డు మార్గంలోని భూమి ఎకరా 15 లక్షలు పలుకుతుంది. అదే భూమి రోడ్డుకు అవతల ఉంటే 7 లక్షలు పలుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్న మంగ్లా ఇన్ఫ్రా లేఅవుట్ భూమి విక్రయించిన వారు, కొనుగోలు చేసిన వారు ఇద్దరు అక్రమ మార్గంలో ప్రభుత్వాన్ని మోసం చేసి సొమ్ము చేసుకున్నట్లు తేటతెల్లమవుతోంది. కోట్ల రూపాయల నల్లధనం బహిరంగంగా చేతులు మారుతుంటే ఆదాయ పన్ను శాఖ పట్టి పట్టనట్లు వ్యవహరించడం కొసమెరుపు. ఇప్పటికైనా అక్రమ మార్గంలో ప్లాట్లుగా విక్రయిస్తున్న మంగ్లా ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్పై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.